రాజగురు తాతాచార్యకి
జై!
రాజగురు తాతాచార్యకి రాజగురు తాతాచార్యకి.
జై! జై!
కొంత సమయానికి ముందు.
మహామంత్రి గారు,
మహారాజా,
ఈనాటి విచారణ మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, ఉజ్జయిని రాజ్యానికి చెందిన రాజదూత అచ్యుత మౌర్య మీరు అంగీకరిస్తే మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు. తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. చెప్పండి, మేము మీకేం సహాయం చేయగలం?
మహారాజా, నేను ఉజ్జయిని నుంచి మా మహారాజు ఇచ్చిన ఒక సవాలు తీసుకొని వచ్చాను. మా మహారాజు విజయనగర దర్బారుకి చాలా ప్రభావం చెందాడు. నేను విజయనగర దర్బారులో కఠినాతి కఠినమైన సమస్యలకు పరిష్కారం క్షణాల్లో దొరుకుతుందని విన్నాను.
అవును, తమరి మహారాజు విన్నది నిజమే. అయితే చెప్పండి, ఏం సవాలు పంపించారు తమరి నరేషులు?
మా మహారాజు సవాలు రూపంలో కొన్ని ప్రశ్నలు పంపించారు. వాటికి సమాధానం పొంది నేను ఈరోజే ఉజ్జయినికి వెళ్ళడానికి బయలుదేరాల్సి ఉంటుంది. ఒకవేళ నాకు నా ప్రశ్నలకు జవాబులు దొరకపోతే నేను మీ నగరంలోని అందరికంటే తెలివైన వాణ్ణి ఈ తాడుతో కట్టేసి నాతో పాటు ఉజ్జయినికి తీసుకువెళ్తాను.
మంత్రివర్య, పండిత రామకృష్ణ పోయినట్టే.
గురువుగారు, మీకంటే తెలివైన వాళ్ళు
ఈ దర్బార్లోనే కాదు, ఈ ప్రపంచంలో కూడా ఎవ్వరూ లేరు.
మీరే వెళ్తారు.
కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అలాగే, కానీ ఒకవేళ మీకు మీ ప్రశ్నకు జవాబులు దొరికినట్లయితే ఈ తాడు మీరే స్వయంగా మీ మెడలో వేసుకోవాల్సి ఉంటుంది. ఇక దాని నుంచి మీకు మీ ఉజ్జయిని నరేషుల ముందుకు వెళ్ళిన తర్వాతే ముక్తి లభిస్తుంది. చెప్పండి, మీరు అంగీకరిస్తున్నారా?
నేను అంగీకరిస్తున్నాను మహారాజా.
అలాగే, ప్రశ్న అడగండి.
నా మొదటి ప్రశ్న, ఏ పుష్పం అన్నిటికంటే ఉత్తమమైంది?
ఇది చాలా సులువైన ప్రశ్న అచ్యుత మహాశయ. దీనికి జవాబు మీకు నేనిస్తాను. అన్నింటికంటే ఉత్తమ పుష్పం కమలమవుతుంది. పూజలో ఉపయోగించడం జరుగుతుంది. అవును మహారాజా.
మహారాజా, మహారాజా, నా దృష్టిలో అన్నిటికంటే ఉత్తమ పుష్పం గులాబీ.
ఎందుకంటే మహారాజా, గులాబీ సుగంధం చాలా మనోల్లాసంగా ఉంటుంది. అలాగే మహారాజా, గులాబీ మిగతా పుష్పాలతో పోలిస్తే చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది.
కాదు కాదు మహారాజా, నాకేమనిపిస్తుందంటే అన్నిటికంటే ఉత్తమ పుష్పం బంతి పువ్వు అవుతుంది.
కొత్వాల్ మహాశయ, మధ్యలో మీరెందుకు ఊడిపడ్డారు? ఈ ప్రశ్న కేవలం మాలాంటి తెలివైన వాళ్ల కోసమే, అర్థమైందా?
క్షమించండి ఆచార్య.
అయితే నేనేమంటున్నానంటే అన్నింటికంటే ఉత్తమ పుష్పం ఏదంటే అది కమలమవుతుంది.
కాదు గురువర్య, నేను చెప్తున్నాను కదా, అన్నిటికంటే ఉత్తమ పుష్పం గులాబీ అవుతుంది.
కమలమవుతుంది.
కాదు గురువర్య, నేను చెప్తున్నాను కదా, గులాబీ అవుతుంది.
కమలమే అవుతుంది.
కాదు, గులాబీ అవుతుంది.
కమలం అవుతుంది.
శాంతి, శాంతించండి మీరిద్దరు.
క్షమించండి, క్షమించండి మహారాజా.
అలాగే.
మహారాజా, జవాబులన్నీ సరైనవి కావు.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
మేము కోరుకుంటున్నాము మీరు ఈ ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పండి.
మీ ఆజ్ఞ మహారాజా. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఉత్తమమైన పుష్పం ఏదంటే రాజదూత మహాశయ, మీరు, నేను, మహారాజు గారు, గురువర్యులు, అలాగే దర్బారు సభ్యులందరూ అలంకరించుకున్నది.
నేను పుష్పాన్ని అలంకరించుకున్నానా? కానీ నాకే తెలీదా? అసలు మీరేం పరిహాసం చేస్తున్నారు రామకృష్ణ పండితుడా? ఒకవేళ మీకు జవాబు తెలియకుంటే మీరు జవాబు తెలియదని చెప్పేయండి. అనుచిత జవాబు చెప్పాల్సిన అవసరం ఏముంది?
గురువర్యా, నేను చెప్తుంది పత్తి పుష్పం గురించి. పత్తి పుష్పం దారాలతో తయారైన వస్త్రాలనే మనం కట్టుకుంటూ ఉంటాం కదా. అవి అన్ని ఋతువుల్లో మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటాయి. దాంతో తయారైన దారాలతో తయారు చేసిన మనం మన గౌరవాన్ని కాపాడుకుంటాం. అలాగే ఇదే కారణంతో మహారాజా, ఈ ప్రపంచంలో అన్నిటికంటే పత్తి పుష్పమే ఉత్తమమైన పుష్పం అవుతుంది.
మహారాజా, పండిత రామకృష్ణ జవాబు సరైందే. పత్తి పుష్పమే అన్నిటికంటే ఉత్తమమైన పుష్పం.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ.
గురువుగారు, గురువుగారు, ఒక విషయం చెప్పండి. మిమ్మల్ని ఇలా నిండు సభలో జవాబిమ్మని ఎవరు చెప్పారు?
అవును గురువుగారు, మీరు అనుచిత జవాబు చెప్పి మహారాజు ముందు మీ పరువును ఎలాగూ తీసుకున్నారు, మా పరువు కూడా తీసేశారు. ఇప్పుడు నా రెండవ ప్రశ్న, అన్నిటికంటే ఎక్కువ తీపి ఎందులో ఉంటుంది?
అన్నింటికంటే ఎక్కువ తీపి మైసూర్ పాక్లో ఉంటుంది.
కాదు గురువర్య, నా దృష్టిలో ఈ ప్రశ్నకు జవాబు పాయసం.
కాదు కాదు కాదు, మైసూరు పాక్ కాదు, పాయసము కాదు. అన్నిటికంటే తీపి మహారాజా జిలేబీలో ఉంటుంది.
కోత్వాల్.
క్షమించండి ఆచార్య.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
మీరు ఈ ప్రశ్నకు జవాబు చెప్పగలరా?
మీ ప్రశ్నకు జవాబేంటంటే గొంతు. ఒకవేళ గొంతులోంచి తీయని మాటలు వస్తే అలాంటి తీయని గొంతులను ప్రపంచంలోని ఏ మిఠాయితోనూ పోల్చలేము అంటాను నేను. అంటే తీయని గొంతులో ఉత్పన్నమైన తీపి అమూల్యమైనది.
అత్యద్భుతం పండిత రామకృష్ణ, తమరి జవాబు సరైందే. ఇప్పుడు నా మూడవ ప్రశ్న, ఈ ప్రపంచంలో అందరికంటే శ్రేష్ఠుడైన రాజు ఎవరు?
ఈ ప్రశ్నకు నేను జవాబు చెప్తాను. సర్వశ్రేష్ఠ రాజు మా మహారాజు. తుల్వ వంశానికే గౌరవం విజయనగర నరేషులు శ్రీకృష్ణ దేవరాయలు. ఈ కారణంతోనే విజయనగరం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతోంది.
అవును, గురువర్యులు చెప్పింది నిజమే.
అవును, గురువర్యులు చెప్పింది నిజమే. అవును, గురువులు చెప్పింది నిజమే.
నిజం చెప్పారు మౌర్య మహాశయ, నిజం చెప్పారు. ఈ ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠుడైన రాజు మా మహారాజు గౌరవనీయులైన శ్రీ శ్రీకృష్ణదేవరాయలే.
నా ఈ జవాబు అనుచితం కానీ కాదు. నాకేమనిపిస్తుందంటే రామకృష్ణ పండితుడు నా జవాబుతో ఏకీభవించడం లేదు అని. ఏమంటారు రామకృష్ణ పండితుడా? తమరి దృష్టిలో మన మహారాజు కంటే శ్రేష్ఠుడు ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు గురువర్య.
ఏమిటి?
రాజులలో సర్వశ్రేష్ఠుడైన రాజు ఇంద్రుడు మహారాజా. ఆయన ఆజ్ఞతోనే వర్షం కురుస్తుంది. అలాగే భూమి మీద అభివృద్ధి పనులు సంపూర్ణమవుతాయి. అలాగే మనుషుల నుంచి జంతువుల వరకు అన్నిటి పోషణ కొనసాగుతుంది మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ. మహాశయ, మీరు చెప్పండి.
పండిత రామకృష్ణ జవాబు సరైందే. దానికి సాక్ష్యం మీరందరూ మీ చప్పట్ల ద్వారా స్వయంగా చూపించారు. ఇప్పుడు నా చివరి ప్రశ్న, సూర్యుడు ఇంకా చంద్రుని దృష్టి నుంచి ఏం దాక్కుని ఉంది?
చివరి ప్రశ్న అన్నారు, ఇంత సులువైందా? నేను జవాబు చెప్తాను. సూర్యుడు ఇంకా చంద్రుడు శతాబ్దాల నుంచి ఆకాశంలో ఉన్నారు. సూర్యుడు ఇంకా చంద్రుడు యుగ యుగాలు మారడం చూశారు. వాళ్ల దృష్టి నుంచి ఏం దాక్కుని ఉంటుంది? ఏం లేదు. దీనికి అర్థం ఏమిటి అంటే సూర్యుడు ఇంకా చంద్రుల నుంచి ఏదీ దాక్కుని ఉండదు.
నిజం చెప్పారు గురువర్య.
నా జవాబు సరైందే మహారాజా, నా జవాబు సరైంది, నా జవాబు పూర్తిగా సరైందే.
మహానుభావ, మీరు సూర్యచంద్రుల గురించి ఏ మాటలు చెప్పారో అవి నిజమే.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
కానీ ఇది నా ప్రశ్నకు జవాబు కాదు. నేనేం గుర్తు చేయాలనుకుంటున్నానంటే, శతాబ్దాల నుంచి యుగాల నుంచి సూర్యచంద్రుల దృష్టి నుంచి ఏం దాక్కుని ఉంది?
మహారాజా, అంధకారం. ఈయన ప్రశ్నకు జవాబు అంధకారం. దాన్ని సూర్యుడు ఇంకా చంద్రుడు అస్సలు చూడలేరు. ఎందుకంటే సూర్యుడు ఇంకా చంద్రుడు ఉన్నప్పుడు అంధకారం అదృశ్యమైపోతుంది. అందుకే అంధకారం సూర్యుడు ఇంకా చంద్రుల నుంచి దాక్కొని ఉంది.
జవాబు సరైందే మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ. మహాశయ, మీకు మీ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరికేశాయా?
దొరికాయి మహారాజా.
అయితే మేము మీకు గుర్తుందని ఆశిస్తున్నాము, ఆ తాడుతో మీరు ఏం చేసుకోవాలో.
మహారాజా, నేను ఒకటి చెప్పడానికి అనుమతి కోరుతున్నాను.
పండిత రామకృష్ణ, మాకు గుర్తుంది మీరు ఏ విషయం గురించి అనుమతి కోరుతున్నారు. మహాశయ, పండిత రామకృష్ణ మా దృష్టిని మా విజయనగర సామ్రాజ్యం వైపు ఆకర్షించాలనుకుంటున్నారు. అందుకే మేము మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఈ తాడుని మీ మెడలోంచి తీసేయండి. అలాగే మహాశయ, తమరి మహారాజుకి తప్పకుండా చెప్పండి, విజయనగరానికి తమ సవాళ్లను పూర్తి చేయడం, అలాగే తమ అతిథులను గౌరవించడం రెండూ బాగా తెలుసు అని.
అలాగే మహారాజా. ధన్యవాదాలు పండిత రామకృష్ణ, మీరు ధన్యులు. పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి.
జై! జై!
మహారాజా, తొందరలోనే ఉజ్జయినిలో మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను. ఇక నాకు సెలవివ్వండి. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈ రామకృష్ణ పండితుడు నా జాతకంలో ఉన్న ఒక దోషం, దాన్ని నివారణ చేయటం చాలా ముఖ్యమైపోయింది. ఈ రామకృష్ణ పండితుడు నా సఫలతలకు అన్నింటికంటే పెద్ద అడ్డంకిగా మారాడు. బంగారు నాణేలు, వాటిని అన్నింటికంటే ముఖ్య పాత్రుణ్ణి నేనవుతూ ఉండేవాణ్ణి. ఈ రామకృష్ణ పండితుడు విజయనగరంలో అడుగు పెట్టగానే ఈ బంగారు నాణేలు నాకు మొహం చాటేశాయి. ఈశ్వరా ఈశ్వరా, నాకు ముక్తి కలిగించు.
నేను మీకు విముక్తి కలిగించడానికి ముందే వచ్చాను, కానీ మీరే నా మాటల్ని తక్కువగా అంచనా వేశారు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు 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 మళ్ళీ వచ్చేసావా?
మీరు ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. కలలు మీకు బానిసలు, ఇక మీరు వాటికి యజమాని. కళ్ళు మూసుకోండి, ఇక ఆనందాన్ని అనుభవించండి.
నాకు ఎలాంటి కలలు కనాలని లేదు. నాకు ఎలాంటి ఆనందం లభించదు. ఆనందం నా జీవితంలోంచి శాశ్వతంగా పలాయనం చిత్తగించింది. నేనింక భరించలేకపోతున్నాను. నేను ఎంతకాలమని ఇలాగే ఓడిపోతూ ఉంటాను? నాకు కలల మీద ఎలాంటి నమ్మకం లేదు.
తాతాచార్య గారు, కలల మీద నమ్మకం ఉండడం మంచిది, అప్పుడు అది సాధ్యమవుతుంది. ఇక మీరే చూడండి, ఒకరోజు ఆనందపు మార్గాలన్నీ మీకోసం వాటికవే తెరుచుకుంటాయి. అందుకే నేను చెప్తున్నాను, కళ్ళు మూసుకోండి, అలాగే ఆనందాన్ని అనుభవించండి.
నేను కళ్ళు మూసుకోనని చెప్పాను కదా.
తాతాచార్య గారు, ఒక విషయం చెప్పండి. ఈ రోజు వరకు మీరు ఏది అనుకున్నారో అది చేశారు. దానివల్ల మీకు ఆనందం లభించిందా?
ఎన్నోసార్లు ఆనందం లభించబోతూ ఆగిపోయింది.
ఆగిపోయింది కదా. అందుకే కేవలం ఒక్కసారి నేను చెప్పినందుకు, కేవలం ఒక్కసారి మీరు మీ కళ్ళు మూసుకోండి, కలలు కనండి. ఆ తర్వాత ఆనందం ఎలా లభిస్తుందో అప్పుడు చూడండి.
నిజమా?
నాకు నా మౌలా మీద నమ్మకం ఉంది. ఒకసారి కళ్ళు మూసుకోండి,
సరే, అయితే మీరు చెప్పినందుకు నేను నా కళ్ళు మూసుకుంటున్నాను.
మూసుకోండి, ఆలోచించండి. అలాగే మీరు ఎప్పటి నుంచో కనాలనుకుంటున్న ఆ కలల్ని ఇప్పుడు కనండి.
రాజగురు తాతాచార్యకి
జై!
రాజగురు తాతాచార్యకి
జై!
ఆనందం దొరికిందా?
కొంచెం కొంచెం ఆనందం లభిస్తోంది.
మరైతే కళ్ళెందుకు తెరిచారు?
తెరవకూడదా?
వద్దు, కళ్ళు మూసుకునే ఉంచండి. ఇంకా గట్టిగా మూసుకోండి.
అలాగా.
అలాగే ఇంకా తీవ్రంగా ఆలోచించండి. మీరు ఇంతవరకు ఎప్పుడు ఆలోచించండి, ఇప్పుడు ఆలోచించండి. ఒకరి పరాజయం గురించి, రాజ పదవి గురించి, తమరి మహత్వాకాంక్ష గురించి.
విజయనగర రాజ్యంలో అందరికంటే తెలివైన వ్యక్తి, మా ఆదర్శనీయులు, మా పూజనీయులు, గౌరవనీయులైన మా గురువర్యులు ఆచార్య తాతాచార్యులు గారే. గురువర్య,
ధన్యవాదాలు మహారాజా.
స్వామి, ఏమైంది?
ఆనందాన్ని పొందుతున్నారు.
ఆనందమా?
గురుమాత, మీరు కూడా వెనకాల నిలబడి ఈ ఆనందాన్ని పొందొచ్చు కదా.
ఇది సాధ్యం అవుతుందా? నేను కూడా ఇలాంటి ఆనందాన్ని అనుభవించగలుగుతానా?
అవును, మీరు కూడా కళ్ళు మూసుకోండి. అలాగే మీకు ఇష్టమైన కలగనండి. అలాగే మీరు కూడా.
గుండప్ప, నేను గ్రంథాల అనువాదం చేయడానికి గురువర్యుల ఇంటికి వెళ్తున్నాను. అమ్మ ఎక్కడుంది?
సంతకు వెళ్ళింది, ఇంటికి కావాల్సిన సరుకులు తేవడానికి.
గుండప్ప, ఇప్పుడు నువ్వు పెద్దవాడివైపోయావు, బాలుడివేం కాదు. ఇంటి పనుల్లో అమ్మకు సహాయం చేస్తూ ఉండు.
ఏం సాయం చేయాలి? గులుగాలు ఎంత గృహకార్యం ఇస్తున్నారంటే దాన్ని పూర్తి చేసిన తర్వాత సమయమే మిగలదు.
అవునా? మీ గురువర్యులతో మాట్లాడక తప్పదనిపిస్తుంది. సరే, ఇక నేను బయలుదేరతాను.
ధన్యవాదాలు గోమాత, ధన్యవాదాలు.
అత్యద్భుతం ఉన్న సూరావీర, ఆ వస్తాదుని ఎత్తిపడి. అంతే, అలాగే పడే.
గుట్టు గుట్టు, అలాగే గుట్టు, అద్భుతం, గుట్టు, అలాగే అలాగే గుట్టు, అలాగే కొట్టండి.
అత్యద్భుతం, అలాగే ఇంకా పడే పడే, వదలొద్దు.
రామా, విజయనగరంలో అసలు ఏం జరుగుతోంది? షేక్ చిల్లీ దయ వల్ల విజయనగర ప్రజలంతా సామూహికంగా పగటి కలలు కంటున్నారు. దేనికి భయపడ్డామో అదే నిజమైంది.
అదేం లేదు బంధు, ప్రతి నగరంలో కొందరు సోమరిపోతులు ఉంటారు. కేవలం సోమరిపోతులకే ఆ షేక్ చిల్లీ అలవాటు ఉంటుంది అంతేలే, కష్టజీవులకు కాదు.